ఏవండి, ఏం చూస్తున్నారు?
కళాఖండాన్ని చూస్తున్నాను. కళాఖండాన్ని చెక్కే శిల్పకారుడికి మూడు ప్రధాన లక్షణాలు ఉంటాయి. ఒకటి, ఇష్టమైన పని చేయటం. రెండు, పనిలో లోపం లేకుండా చూసుకోవటం. మూడవది, తరాలు నిలిచే పని చేయటం. శిల్పకారుడు బొమ్మలు చెక్కుతూ ఉన్నాడట. చెక్కుతూ ఉంటే ఒక దారిని పోయే ఒక వ్యక్తి వచ్చి, మళ్ళీ చెక్కిన బొమ్మ మళ్ళీ ఎందుకు చెక్కుతున్నావు అంటే, శిల్పకారుడు అన్నాడు, అదిగో ఆ ముక్కు దగ్గర సన్న ఘాటు ఉంది, అందుకే చెక్కుతున్నాను వేరే బొమ్మ అని అన్నాడట. అంత ఎత్తులో పెట్టే బొమ్మకు ఆ చిన్న ముక్కు దగ్గర ఘాటు ఎవరు చూస్తారయ్యా, పెట్టేసేయ్ అని అన్నాడట. లేదు, ఎవరు చూడకపోయినా నేను చూస్తాను కదా అని అన్నాడు. ఆ వ్యక్తి తర్వాత రోజుల్లో రోమ్ నగరం నుంచి చర్చి వాళ్ళు వచ్చి మాకు ఒక బొమ్మను చేసేయమని అడిగితే తర్వాత చేసి ఇచ్చాడు. అది ఎలా చేశాడంటే, ఆయన పేదవాడు, షాప్ దగ్గరికి వెళ్ళి, రాళ్ళమ్మే షాప్ దగ్గరికి వెళ్ళి ఒక రాయిని తెచ్చుకున్నాడు. తెచ్చుకున్న తర్వాత బాగా చెక్కేశాడు. చెక్కేసి ఇచ్చేశాడు. ఆ తర్వాత ఆ చర్చికి వచ్చినట్టు బొమ్మల్లో అత్యంత ప్రసిద్ధమైన బొమ్మ, గొప్ప బొమ్మ, అందమైన బొమ్మ ఏందే. అయితే పత్రికల వాళ్ళు వచ్చి అడిగారు. అడగగానే, ఏంటండి ఇంత అందమైన బొమ్మ, గొప్ప బొమ్మ ఎలా వచ్చిందంటే, నాకు ఆ బొమ్మలో అమ్మ కనిపించింది, మిగిలిన భాగాన్ని తీసేశాను అని అన్నాడట.
ఇంతకీ ఎవరు ఆ గొప్ప శిల్పి?
ఎవరనుకుంటున్నావా? చెప్పంటావా? michelangelo. michelangelo గొప్ప శిల్పకారుడు. ఆయన మనం ఇప్పుడు వెళ్ళి చూస్తే ఆ చర్చిలో ఆ బొమ్మ కూడా కనిపిస్తుంది. మేరీమాత బొమ్మ. మేరీమాత ఒడిలో యేసుప్రభు ఉంటాడన్నమాట.